TV fifteen news కి స్వాగతం. ఎస్సీ రిజర్వేషన్ అమలు చేసి మాదిగ సామాజిక వర్గాలకు సామాజిక న్యాయం చేయాలన్న భారత సుప్రీంకోర్టు తీర్పు నిర్లక్ష్యం చేస్తూ సీఎం revanth reddy సారథ్యంలో కాంగ్రెస్ దొంగాట ఆడుతుందని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య ధ్వజమెత్తారు. శుక్రవారం ఖమ్మంలోని బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నేతలే పోటీ సభలు చేస్తున్నా పార్టీ పరంగా స్పందించడం లేదు అని సండ్రా మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పి ఎలాంటి కార్యాచరణ అమలు చేయడం లేదని మాదిగ సమాజానికి తీవ్ర ద్రోహం చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ వైఖరి చూస్తుంటే వర్గీకరణకు వ్యతిరేకమని భావించాల్సి వస్తుందంటూ సండ్రా ఆరోపించారు. సమావేశంలో మాజీ శాసనసభ్యులు కొండబాల కోటేశ్వరరావు, డీసీసీబీ మాజీ చైర్మన్ కూరాకుల నాగభూషణం, మాజీ లైబ్రరీ చైర్మన్ కమర్, పార్టీ మండల అధ్యక్షులు బెల్లం వేణుగోపాల్, టౌన్ పార్టీ అధ్యక్షులు పగడాల నాగరాజు పాల్గొన్నారు.
మీద పునరాలోచన చేయాలి. ఇది ఒక గ్రామీణ ప్రాంతమే కాదు, పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఏ ఆసరా లేకుండా గుడిసెల్లో ఉంటూ ఉంటున్న వారు ఉన్నారు. మరి వాళ్ళకు కూడా మీరు ఈ భరోసా పథకం వర్తింపజేస్తామని మీ మేనిఫెస్టోలో ప్రకటించి పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదల గురించి మాత్రం మాట్లాడలే, గ్రామీణ ప్రాంతంలో కూడా మీ యొక్క నిబంధన వల్ల చాలామంది నిరుపేదలు ఈ స్కీములో వర్తింపలేకుండా పోతున్నారు. ఆ విషయంలో కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటుగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాదులో ఆవిష్కరింపజేసి హైదరాబాద్ తలమానికంగా భారతదేశంలోనే అత్యున్నతమైన ఒక రూపిచ్చే విధంగా మహానుభావుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పితే ఇప్పటి వరకు కూడా మీరు గేటు తాళాలు తీయట్లే. అంటే అది కేసీఆర్ గారు ప్రారంభిస్తే మీరు అదేమన్నా మరి ఎందుకని మీరు ఈ రకమైన తప్పుడు దుర్బుద్ధితో మీరు ఆలోచన చేస్తున్నారో మరి అర్థం కావట్లే. అదే అంబేద్కర్ గారి విగ్రహానికి కేసీఆర్ గారు ఆవిష్కరిస్తే మీరు ఓపెన్ చేయట్లే, అదే కేసీఆర్ గారు ఆవిష్కరించిన అంబేద్కర్ సెక్రటేరియట్ నుంచి మీరు పరిపాలన చేస్తున్నారు. మరి ఈ విగ్రహాన్ని ఎందుకు సందర్శన కోసం గేట్లు తాళాలు తీయట్లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్కి సంబంధించి కూడా మీరు ఆ నిధులు పక్కదారి పడుతున్నాయి, దాని మీద కూడా చట్టం చేసినప్పటికీ కూడా ఆ విషయంలో కూడా ఏమాత్రం కూడా శ్రద్ధ పెట్టకుండా మీరు అశ్రద్ధ పెడతా ఉన్నారు. అందుకనే ఇప్పటికైనా దళిత వ్యతిరేక చర్యలు మానుకొని ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు పెట్టిన కార్యక్రమం లోపుగానే ఆ యొక్క అమలు మీద స్పష్టమైన రూట్ మ్యాప్ ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి మీరు కనుక ఆ రకంగా చేయకపోతే తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ మాదిగ జాతికి అండగా ఉండి ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ, ఇప్పటికైనా దళిత వ్యతిరేక చర్యలు పూర్తిగా మానుకొనాలి. మీరు ఏదైతే వర్గీకరణ అడ్డంకులు సృష్టించి మీ దాంట్లోనే ఒక వర్గాన్ని ప్రోత్సహించి పోటీ సభలు పెట్టించి ఈరోజు అభద్రతా భావం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే మీ గ్రామ సభల ద్వారా మీ మీ యొక్క పరిపాలన తీరు బయటపడ్డది. నిన్న మీరు సోషల్ మీడియా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మీరు ట్విట్టర్ ద్వారా, అఫీషియల్ ట్విట్టర్ ద్వారా ప్రభుత్వ పరిపాలన కోరాలని సెటరికల్గా ఫామ్ హౌస్ పరిపాలన కావాలన్నా ప్రజాపాలన కావాలంటే ఫామ్ హౌస్ అయినా బాధ లేదు, కేసీఆర్ గారి పరిపాలన మంచిదని చెప్పి మీ ట్విట్టర్ మీ కాంగ్రెస్ పార్టీ అధికార ఖాతాలోనే కేసీఆర్ గారి పాలనే బాగుందని డెబ్బై శాతం ప్రజలు చెప్పారంటే మీ పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకొని మరి మీరు అసెంబ్లీలో ఇచ్చిన హామీ మేరకు వర్గీకరణను తక్షణమే అమలు చేసి రేపు జరగబోతున్న ఉద్యోగ నియామకాల్లో దాన్ని అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా జరగబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగ జాతికి చేసిన ద్రోహాన్ని కాంగ్రెస్ పార్టీ సా రేపు జరగబోతున్న జిల్లా ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అట్లాంటి ద్రోహం చేయకుండా రాజకీయ పదవుల్లో కూడా జనాభా దామాష ప్రకారం ప్రాతినిధ్యం కల్పించి ఈ వర్గాన్ని ఆదుకోవాలి. లేని ఎడల యావత్ దళిత జాతి మిమ్మల్ని క్షమించదని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.